హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
చూసుకుంటే ఎన్నో ఉన్నాయి మీకు క్యాప్షన్స్ కింద, సింగర్ గా, డాన్సర్ గా, So MLA contestant గా కూడా మీరు చేశారు గోషామహల్ నుండి.
Yeah! Yes.
హైదరాబాద్ లో ఫస్ట్ ట్రాన్స్ ఉమెన్ మీరే కదా?
In India first trans women who contested with a B form. అంటే ఒక పార్టీ రికగ్నైజ్ చేసి సీట్ ఇచ్చినటువంటి ఫస్ట్ ట్రాన్స్ విమెన్ మాత్రం ఇండియాలో నేనే.
ఓ సూపర్ సూపర్.
హిస్టరీ.
అవును, కొంతమంది చేశారు కానీ వాళ్ళు ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళు, కానీ you are the first person.
ఇండిపెండెంట్‌గా చేశారు. yes. Yes.
So అక్కడ నుండే స్టార్ట్ చేద్దాం.
ఓకే.
అసలు ఎలా మీకు రాజకీయాల్లోకి వెళ్ళాలనే ఆలోచన ఎలా వచ్చింది?
అంటే రాజకీయం అని నేను అంటే రాజకీయాలు అంటే ఇప్పుడు మనీ అయిపోయింది.
ఎస్.
Politics is nothing but money. ఇప్పుడున్న జనరేషన్‌కి కానీ, ఇప్పుడున్న పొలిటీషియన్స్ కానీ. కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను చదువుకుంటున్నప్పుడు మదర్ తెరిసా గారిని ఆవిడ గురించి చదివాను నేను.
Yes.
I couldn't see her. But ఆవిడ గురించి చదివాను. రాజీవ్ గాంధీ గారి గురించి చదివాను. ఆయన చనిపోయారు. నేను పుట్టిన తర్వాతో, పుట్టక ముందుకో చనిపోయారు. ఆయన చనిపోయారని చెప్పుకునేవాళ్ళు. అండ్ ఇందిరాగాంధీ గారి గురించి ఇంట్లో ఉన్న ఓల్డ్ అమ్మమ్మ గారు, నానమ్మ వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. సో వీళ్ళు పెద్ద లీడర్స్. అంటే ఒక కింగ్ లాగా, ఒక రాముడిలాగా, ఒక కృష్ణుడిలాగా, లేకపోతే ఒక టిప్పు సుల్తాన్ లాగా చిన్నప్పుడు చూసిన సీరియల్స్‌లో ఒక కింగ్ లాగానే ఊహించుకున్నాను తప్ప పొలిటీషియన్స్‌గా చూడలేదు.
అవును.
Politician is nothing but a good leader who works for people నా దృష్టిలో.
People. Yes.
అప్పుడు అలాగే ఉన్నాం చిన్నప్పుడు.
Yes.
So ఇప్పుడు పాలిటిక్స్ అంటే 100 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు. సో నేను పొలిటిక్స్‌లో రావడానికి ముఖ్యంగా కారణం ఏంటి అంటే ట్రాన్స్ కమ్యూనిటీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చూసుకుంటే ఎక్కడా కూడా ఏ పొలిటీషియన్ కూడా ట్రాన్స్‌జెండర్స్ గురించి మాట్లాడడం నేను వినలా.
Yes, it's true.
CM గారు ఒక్కసారి లాక్‌డౌన్‌లో మాట్లాడారు, కేసీఆర్ గారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఒక 2, 3 అంశాల్లో మాట్లాడారు. అంతే తప్ప నేను ఒక ఎమ్మెల్యే మాట్లాడడం కూడా చూడలేదు.
అవును.
కొండా సురేఖ గారు మాట్లాడారు ఒకసారి. అంతే తప్ప ఎప్పుడు చూడు ఆడవాళ్ళకి ఇవి కావాలి, మగవాళ్ళకి ఇది కావాలి అని మాట్లాడారు తప్ప ట్రాన్స్‌జెండర్స్ అంటే ట్రాన్స్ విమెన్స్ హిజ్రాలు అనేటువంటి ఒక సముదాయం ఉంది. వాళ్ళకి సంబంధించి మాట్లాడాలి అన్నటువంటి ఆలోచన ఎవరికీ రాలేదు.
ఓకే. అవును.
నేనేమనుకున్నానంటే ఒకవేళ నేను ఎమ్మెల్యే అయితే నేను హౌస్‌లో కూర్చొని నా కమ్యూనిటీకి ఏం కావాలో నేను ప్రశ్నించాలి అనుకున్నాను అధ్యక్ష అని.
ఓకే.
సో ఆ చిన్న కోరిక నామినేషన్ వరకు తీసుకొచ్చింది నన్ను.
Oh, very nice, very nice.
<chuckles> అంటే నేనేమనుకున్నానంటే గెలవడము, ఓడిపోవడము Secondary thing.
అది సెకండరీ.
అంటే అసలు మేమున్నాము తెలంగాణలో.
ఎస్.
చంద్రముఖి కాదు, చంద్రముఖి లాంటి వేల మంది బ్రతుకుతున్నారు. వాళ్ళందరూ భిక్షాటన చేస్తూనే బ్రతుకుతున్నారు. కాబట్టి వీళ్ళ కోసం ఏదైనా ప్రభుత్వం చేయాలి అంటే ప్రభుత్వం దృష్టిలో పడాలి.
ఎస్. అవును.
నేనేమి అంబానీ ఫ్యామిలీస్ నుంచో వచ్చినటువంటి ఒక డాటర్ కాదు to explore as a trans women. So I'm very down to earth కాబట్టి politics is the best way to convey ఆ నీడ్స్ టు the government అనుకుని I'm into government అప్పుడు.
Yes. అఫ్ కోర్స్ మీరు ఒక మార్గం క్రియేట్ చేశారు. ట్రాన్స్ పీపుల్ ఎవరైతే రాజకీయాల్లోకి వెళ్ళాలి, చేంజ్ తీసుకురావాలనుకుంటున్నారో మీరు స్టార్ట్ చేశారు.
అంతే. <laughs> రావాలనుకుంటున్నారు.
మీ తర్వాత చాలా మంది కూడా ఫాలో అవుతున్నారు.
Yes.
So రీసెంట్‌గా మీది ఒక పోస్ట్ చూసాను వదిన. అది బీజేపీ పార్టీ మాధవి లత గారిని కలిసారు.
Yes.
ఆమె కూడా ట్రాన్స్ కమ్యూనిటీ గురించి ఒక పాజిటివ్ వైబ్స్‌లో చెప్పడం జరిగింది.
Yes. Yes.
So అది ఎందువల్ల ఆమెను మీట్ అయ్యారంటే మీరేమన్నా బీజేపీ పార్టీలో వెళ్తున్నారా?
భగవంతుడా!
లేకపోతే మళ్ళీ ఈసారి ఏమన్నా ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేసే అవకాశం ఉందా?
అంటే నేను ఒకటి చెప్తున్నాను.
యాహ్!
ఇప్పుడు నాకు తెలిసి మన తెలంగాణలో బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం, తెలంగాణ ఈ 4 పార్టీలు are the lead parties.
హ్మ్. హ్మ్. యెస్. Yes.
A party గెలిచినా మన కోసం పనిచేయాలి వాళ్ళు.
హ్మ్. అవును.
కాబట్టి అన్ని పార్టీస్తో ఫ్రెండ్లీగా ఉండాలి అనేది నా మోటో.
యెస్. హ్మ్.
సో మాధవిలత మేడం గారిని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే I'm very devotional person.
Yes.
Mostly చాలా మందికి తెలుసు నా Instagram follow వాళ్ళకి.
I know. <chuckles> I know. Yeah!
So తను మాట్లాడుతుంటే ఎక్కడో ఒక చోట నాకేమనిపించింది అంటే నేను చిన్నప్పటి నుంచి కనుక అంత హిందుత్వంతో కానీ లేకపోతే ఇంత సనాతన ధర్మాన్ని కానీ పాటించుంటే లిటరలీ నేను ఇలా ఉండేదాన్ని కాదు.
హ్మ్. హ్మ్.
I could be some saint at least అనిపించింది.
Okay. Okay.
సో ఇప్పుడు తను కంటెస్ట్ చేస్తున్నటువంటి ఏదైతే ప్లేస్ ఉందో, లైక్ చాలా కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో 7 కాన్స్టిట్యున్సీస్లో చేస్తున్నారు.
Yes. Yes. హ్మ్.
ఆ 7 కాన్స్టిట్యున్సీస్లో ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళకు సంబంధించి ఏమైనా బెనిఫిట్స్ మీరు ఇవ్వగలుగుతారా?
హ్మ్.
మీరేం మీ మేనిఫెస్టోలో ట్రాన్స్ కమ్యూనిటీస్కి సంబంధించి, ట్రాన్స్ విమెన్స్కి సంబంధించి ఏం ఇంక్లూడ్ చేస్తున్నారు అని అడగడానికి వెళ్ళాను.
యెస్. హ్మ్.
Very positive.
Okay.